మత్తు మందులు లేనటువంటి సమాజ రూపకల్పనలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పీ గారికి, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, అంతే స్థాయిలో నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి స్వచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్ పర్వీన్ బానక్క గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎన్జిఓస్ భానుజ గారికి, కదిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల అధినేత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, అంతే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర అధికారులకు, స్వచ్ఛంద సంస్థ సభ్యులకు, ఎదురుగా ఉన్నటువంటి ఎస్ఎస్సి గ్రూప్ సంఘ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి ఉరకలేసే ఉత్సాహంతో వచ్చినటువంటి చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పిల్లల్ని ఇంతగా పొగిడినారు కలెక్టర్ గారు. వాళ్ళేమో ఆర్మీ వాళ్ళు అన్నారు, అయినా చూడు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏమే మిమ్మల్ని ఆర్మీ వాళ్ళని జిల్లా కలెక్టర్ గారు పొగిడినా మీకు ఆ క్రమశిక్షణ అయితే రాలా. పిల్లలు స్కూల్స్ వదులుకొని ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇక్కడికి ఉరకలేసే ఉత్సాహంతో ఎండను కూడా లెక్క చేయకుండా కింద కూర్చున్నారు. మీరందరూ కూడా ఈ రోజున వక్తలు, వాళ్ళందరికీ కూడా విలువైన సమయం ఇది. జిల్లా కలెక్టర్ గారంటే దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేల సమస్యలు, దాదాపు ఒక జిల్లా బాధ్యతలు నిర్వహించేటువంటి క్రమంలో ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి వారు. అంతే స్థాయిలో ఎస్పీ గారు కూడా ఎప్పుడు కూడా బిజీగా ఉండేవాళ్ళు. వాళ్ళు మన ఊరికి వచ్చి మన కోసం, మన సమాజం కోసం, కదిరి ప్రాంతం కోసం, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సుఖ సంతోషాల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమంలో మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పేసి కూడా పిల్లలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు ఒకటే ఆలోచన చేసుకోండి, డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కావాలని ముఖ్యమంత్రి గారు కలగంటేనో, ఎస్పీ గారు ఉద్యోగం చేస్తేనో, లేదు సర్కిల్ ఇన్స్పెక్టరో సబ్ ఇన్స్పెక్టరో లేదు హోంగార్డు వరకు పనిచేస్తేనో కుదరదు. తల్లిదండ్రులు సామాజిక బాధ్యత ఉండాల. పిల్లలు పెంచే క్రమంలో వాళ్ళకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు చూపించాల్సినటువంటి బాధ్యత ఏమంటే మీ బిడ్డల పట్ల ప్రేమను చూపించండి, పిల్లలకు సమయాన్ని ఇవ్వండి. నిన్నటి రోజున ఒక మీటింగ్లో కూర్చుంటే నాకు ఒక ఆయన చెప్తున్నాడు, ఒక ఎన్ఆర్ఐ అమెరికా ఆయన, ఆయన ఏదో సాధించినట్టు మన ప్రాంతం ఆయనే.
టైం ఇవ్వలేకపోతున్నాడంట బిడ్డకి. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక టెడ్డీ బియర్లో టెడ్డీ బియర్లో పెట్టేసి నొక్కితే స్టోరీస్ చెప్తుందంట. అది వాళ్ళ తండ్రి చెప్పినట్టు ఆయన వాయిస్తో ఏదైనా మాట్లాడిస్తుందంట. మళ్ళీ వీడియో చూపించినాడు నాకు. సరే మరి హ్యూమన్ టచ్ ఎక్కడ ఉందంటే ఉలికిపడినాడు ఆయన. ఎంత మీరు అందరూ కూడా తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏమంటే parenting. Give some time to your children. వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకుంటే వాళ్ళకి వేరే మత్తు అవసరం లేదు, మీ ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది. వాళ్ళని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద, సమాజంలో ఉన్నటువంటి విలువైనటువంటి వ్యక్తుల మీద, బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల మీద నిరంతరం ఉంటుంది. పోలీసు వాళ్ళు ఉద్యోగం చేయగలరు కానీ మనందరికీ కూడా ప్రేమ పంచమంటే అంత సమయం వాళ్ళ దగ్గర కూడా ఉండదు. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళకు ఉంది, వాళ్ళకు చేయాల్సిన పనులు వాళ్ళకు ఉన్నాయి. కానీ తల్లిదండ్రులకి మీ బిడ్డలను చూడటమే మీకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత, వాళ్ళకి సమయం ఇవ్వాల్సిందేది మీ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు. పిల్లలు కూడా సామాజిక బాధ్యతతో మసలుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ఏం మిస్ అవుతోందంటే అధ్యాపకులను కూడా తెలియజెప్తా ఉన్నాను, make them to learn certain social responsibility, civic sense ఉండాలా. ఈ సమాజం నాది, నా తర్వాత కూడా మళ్ళీ మనుషులే బతుకుతారు, వాళ్ళు కూడా మాకంటే ఇంకా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ఈ భూమి మీద పుట్టిన మనందరికీ కూడా. ఇక్కడ గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు పీల్చుకుంటున్నాం, భూమిని వాడుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాము, పాఠశాలకు పోతున్నాం, బట్టలు వేసుకుంటున్నాం. కానీ మన తర్వాత కూడా వచ్చే తరానికి మనం మంచి వాతావరణాన్ని మిగిలించాలా అనే ఆలోచన మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే అటువంటి కార్యక్రమంలో మీరు ఒకసారి గమనిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాగరికతకు ప్రతిబింబంగా స్వచ్ఛతా కార్యక్రమాన్ని అవలంబించాలా. ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క కుటుంబం కూడా స్వచ్ఛమైనటువంటి జీవన ప్రమాణాల్లో బతకాలనే ఒక నిర్దేశించుకొని ముందుకు పోతుంది. తద్వారా ఏదైతే మనం కేంద్ర బడ్జెట్లో కావచ్చు, రాష్ట్ర బడ్జెట్లో కావచ్చు, అత్యధికంగా వైద్యానికి మనం కేటాయించేటువంటి నిధుల్లో కొద్ది వరకు మౌలిక సదుపాయాలకు కూడా మనం కేటాయించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి వైద్య ఖర్చులు తగ్గించుకోగలిగితే. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు కానీ, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళకంటే ఎక్కువ గంటలు పని చేయగలరు, ఎక్కువ ఉత్పాదకత ఇవ్వగలరు. తద్వారా ఈ భారతదేశము అభివృద్ధిలో ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ముందు ఉండేటువంటి విధంగానే ఆరోగ్యంగా జీవన ప్రమాణాలు నిర్వహించుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ కానీ స్వచ్ఛ ఆంధ్ర కానీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీరు బలవంతంగా పిలుచుకుంటే అధికారంలో మీరు వచ్చినారు, కానీ బాధ్యతగా మెసులుకోవడం అనేది ఈ కార్యక్రమం నుంచి కూడా ఒక అలవాటుగా చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే మనలో మనకు ఒక బాధ్యత వస్తుందో, మనలో మనకు ఒక క్రమశిక్షణ వస్తుందో, మనలో మనకు ఈ ప్రాంతం బాగుండాలా, మన ఊరు బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన దేశం బాగుండాలని ఒక పేట్రియాటిజం వస్తుందో.
మా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.